సార్ చెప్పండి, మామూలుగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ప్రతి ఒక్కళ్ళు త్రేపులు రావటం, దానికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని ఒక పేరు పెట్టేయడం. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎలా ఉంటుందంటారు? లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? దాని గురించి చెప్పండి.
ఈ రోజుల్లో ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి అతిపెద్ద సమస్యల్లో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఒక అతి పెద్ద సమస్య అండి. ఎక్కువ మంది ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి బాధపడుతున్నారండి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావటానికి ముఖ్య కారణం మన జీవనశైలి విధానమే. మనము తీసుకునేటువంటి ఆహారం విపరీతంగా ఫాస్ట్ ఫాస్ట్గా తినటం, వాటర్ తాగేటప్పుడు త్వరగా తాగటం, అదేవిధంగా లాలాజలం మనకి శాలివా అంటారు, దాన్ని మింగటం, గాలితో పాటు మింగటం వలన ఏమవుతుందంటే ఈ గాలి వాటితో పాటు కూడా గాలి అనేది డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళటం జరుగుతుంది. అక్కడికి వెళ్ళినటువంటి ఈ డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళినటువంటి ఈ గాలి త్రేపుల ద్వారా కొంత బయటకు వస్తుంది, కొంత జీర్ణమయ్యే క్రమంలో డైజెస్టివ్ సిస్టంలో నుంచి కణాల్లోకి వెళ్ళటం జరుగుతుంది ఈ గాలి. అదేవిధంగా ఇంకొంత గాలి మన మల రంధ్రము ద్వారా గ్యాస్ రూపంలో బయటికి పోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఉన్నటువంటి ఈ అతి త్వరగా తినేటువంటి అలవాటు, త్వరగా వాటర్ తాగేటువంటి అలవాటు వలన అదేవిధంగా ఈ గ్యాస్ అనేది మనకి రకరకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్యాస్ మనం తీసుకునేటువంటి గ్యాస్ సంబంధించినటువంటి ఆహారం కానీ గ్యాస్ ఉత్పత్తి అయ్యేటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా, అదేవిధంగా ఈ కూల్ డ్రింక్స్ వీటి ద్వారా సోడాలు, కూల్ డ్రింక్స్ ఇవి తీసుకోవడం ద్వారా అందులో ఉన్నటువంటి గ్యాస్ మన డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళి ఆ గ్యాస్ ప్రాబ్లం రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనం తీసుకునేటువంటి ఆహార జీవన విధానం, ఎటువంటి ఆహారం తీసుకుంటున్నామనేది మనం తప్పనిసరిగా గమనించాల్సిన విషయం ఉంది. మనం మన జీవితంలో మనం చేసేటువంటి ఉద్యోగాల్లా కానీ హడావుడిగా ఉదయం లేచిన దగ్గర నుండి ఇప్పుడున్నటువంటి ఈ ఉద్యోగాలలో హడావుడిగా ఏదో ఒకటి తిని వెళ్ళిపోవడం, అది కూడా కాక మనం చేస్తున్నటువంటి ఈ జాబ్స్లో షిఫ్ట్లు ఉండడం వలన మన శరీరం అండి, శరీరానికి ఒక టైం టేబుల్ ఉంది.
ఆ టైం టేబుల్ ప్రకారం మన శరీరం వర్క్ చేస్తూ ఉంటుంది. ఈవినింగ్ 6 to 7 మధ్య లోపల మన డిన్నర్ కంప్లీట్ చేస్తే 8:30కి డైజెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ డైజెస్ట్ చేసిన తర్వాత మన శరీరంలో ఉన్నటువంటి ఒక్కొక్క ఆర్గాన్ తన పని తాను చేసుకుంటూ పోతుంది. అలా కాకుండా ఆ 6 to 7 మధ్యలో తినకుండా ఏ 10కో 11కో మిడ్ నైట్ బిర్యానీలు ఇవన్నీ తిని వచ్చి పనుకుంటే ఒకటి చేయాల్సినటువంటి ఒక ఆర్గాన్ చేయాల్సినటువంటి పని అది చేయలేకపోవడం వల్ల ఆ ఆర్గాను సైలెంట్గా ఉంటుంది. దాని తర్వాత ఆర్గాన్ కూడా దీని రిజల్ట్ దానికి ఇవ్వలేకపోవడం వల్ల ఆ ఆర్గాన్ కూడా సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఆర్గాన్స్ యొక్క ఆ టైంకి పర్ఫెక్ట్గా ఎఫెక్ట్గా పనిచేస్తూ ఉంటాయి. ఆ టైంలో కనుక మనం మన వాటికి ఇవ్వాల్సినటువంటి ఆ డ్యూటీ వాటికి ఇవ్వకపోతే ఏ ఆర్గాన్ కూడా పర్ఫెక్ట్గా పనిచేయదు. అదేవిధంగా మన డైజెస్టివ్ సిస్టంలో తీసుకున్నటువంటి ఆహారం యొక్క కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, రకరకాల ఫుడ్స్ ఉంటాయి అక్కడ, బిర్యానీలు ఉంటాయి, పప్పు భోజనం ఉంటుంది, స్వీట్స్ ఉంటాయి, రకరకాల ఉంటాయి. అన్నీ టేస్ట్ చేయాలని చెప్పేసి మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వరుస పెట్టి తినేసి వచ్చి పనుకుంటే ఆ డైజెస్టివ్ సిస్టమ్ అనేది దేన్ని అరిగించాలో దేన్ని అరిగించకూడదో తెలియక పులిచిపోయి పుల్లటి తేంపులు రావడం జరుగుతుంది, గ్యాస్ బయటకు వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఈ డైజెస్టివ్ సిస్టమ్ని విపరీతంగా బాధ పెట్టిన వాళ్ళం అవుతాం మనం. దాని వల్లనే ఈ gastric trouble అనేది రావడం జరుగుతుంది. ఆహారం ఎక్కువగా తిన్నా, లేదంటే ఎక్కువగా తిన్నామనుకోండి, కడుపులో విపరీతమైనటువంటి నొప్పి రావడం, ఆ గ్యాస్కి సంబంధించినటువంటి ఇబ్బంది పడడం జరుగుతుంది. మనం సరిగా తినలేదనుకోండి, ఆ టైంకి తినకపోయినా కడుపులో ఏదో మిలేసినట్టు నొప్పి రావడం, గ్యాసెస్ రిలీజ్ చేయడం ఇట్లా జరుగుతుందండి. అదేవిధంగా తినకూడని పదార్థాలు తిన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆపిల్ తీసుకోండి, ఆనియన్, అదేవిధంగా క్యాబేజ్, అదేవిధంగా కోడిగుడ్లు, ఇటువంటివన్నీ కూడా తీసుకొని నైట్ పూట కానీ పనుకున్నామంటే తిని gas trouble రావడం జరుగుతుంది. ఇవి
ఎక్కువ తింటే కూడా gastric problem వస్తుంది. ఓకే, నైట్ టైంలో.
తప్పనిసరిగా వస్తుందండి. నైట్ టైంలో గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. ఎప్పుడో ఒకసారి తింటే వచ్చేటువంటి గ్యాస్ వేరు, మన డైజెస్టివ్ సిస్టము పాడైపోయిన తర్వాత, అంటే విపరీతమైనటువంటి బాధ పెట్టిన తర్వాత మనం ఆ డైజెస్టివ్ సిస్టమ్ తినకూడనటువంటి తిన్న పదార్థాలు తిని టైంకి తినాల్సిన తిండి తినకుండా ఏదో ఒక టైంలో తినడం వల్ల, ఇప్పుడు షిఫ్ట్లు ఉండవు, ఏ మిడ్ నైట్ వెళ్ళి బయటికి వెళ్ళి తినేసి వస్తూ ఉంటారు. అది తిన్నాము అనుకుంటారు కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ డైజెస్టివ్ సిస్టము ఎటువంటి డైజెషన్ జరుగుతుంది, ఆ టైం కాని టైంలో తినటం వల్ల అవి గ్యాసెస్ విపరీతంగా రిలీజ్ చేసి శరీరం అంతా పాకిపోయి అది సరిగా డైజెస్ట్ కాలేక డైజెస్టివ్ సిస్టమ్ గందరగోళం అయ్యి పుల్లటి తేన్పులు, ఈ గ్యాసెస్ అన్నీ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అది ప్రతి నిత్యము జరగటం వలన ఏమవుతుందంటే అది అలవాటైపోతుంది. ఆ డైజెస్టివ్ సిస్టమ్ అలవాటైపోతుంది ఆ గ్యాస్ని ఉత్పత్తి చేయటానికి. మనం ఏది తిన్నా కూడా అరగదు, గుండెల్లో మంటలాగా ఉంటుంది. అది నైట్ పూట తిన్నామనుకోండి, ఆ నైట్ అంతా నిద్ర పట్టదు. ఈ విధంగా ఆ గ్యాస్ ప్రాబ్లం వలన డైజెస్టివ్ సిస్టమ్ విపరీతంగా బాధపడుతుందండి. దీనంతటి కారణం మన అన్హెల్దీ జీవనశైలి విధానం అండి. అది మనం తప్పనిసరిగా సరి చేసుకోవాలి. చాలామంది ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి కన్సల్ట్ కావడం జరుగుతుందండి ఆక్యుపంచర్ వైద్య విధానం ద్వారా. ఇది పర్మనెంట్గా వాళ్ళు ఎన్నో ట్యాబ్లెట్లు మింగుతారండి ఈ గ్యాస్ ప్రాబ్లం కోసం. ట్యాబ్లెట్ మింగినప్పుడే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది, ఆ తర్వాత అవి కామన్గా మళ్ళా ఆ gastric trouble అనేది ఉండడం జరుగుతుంది.
ఆ ప్రాబ్లమ్స్ చెప్పారు, సో సొల్యూషన్ కూడా చెప్పండి వెంకట్ గారు. అంటే మనకి అలోపతిలో చాలా మెడిసిన్స్ ఉన్నాయి, అలోపతి మెడిసిన్ వాడే వాళ్ళు ఉంటారు. అది ఇంకా ప్రాబ్లమ్, మెడిసిన్ వాడినప్పుడు అలా కంట్రోల్ అయినట్టుగా ఉంటుంది, బట్ మళ్ళీ రిపీటెడ్ గా మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఆక్యుపంచర్ లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ట్రీట్మెంట్ విధానం ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎన్ని దశల్లో ఉంటుంది చెప్పండి.
తప్పనిసరిగా ఈ gastric trouble ఇష్యూకి పర్మనెంట్ సొల్యూషన్ ఒక్క ఆక్యుపంచర్ వైద్య విధానమే. మనది Mega Life Nature Cure acupuncture clinic, Madhapur, Hyderabad అండి. ఈ gastric trouble వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు మన దగ్గర పర్మనెంట్గా క్యూర్ అవుతుందని తెలుసుకొని మనల్ని సంప్రదించడం జరుగుతుందండి. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి పర్మనెంట్గా శాశ్వతంగా ఆ gastric trouble తీసేయడం జరుగుతుందండి. అప్పటి నుంచి వాళ్ళు హ్యాపీగా ఏ కాంబినేషన్లో తినాలి, ఎటువంటి ఆహార పదార్థం తినకూడదు అని చెప్పేసి మనం నాలెడ్జ్ చేయడం జరుగుతుందండి. వచ్చిన వాళ్ళకి పూర్తిగా తగ్గించేసి ఆహారం ఏ విధంగా ఆరోగ్యంగా తినాలి అని చెప్పేసి మనం వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ విధంగా మనకి ఈ gastric trouble ఎంతోమంది బాధపడుతున్నటువంటి వాళ్ళని ఈ సమస్య నుంచి మనం బయటపడేయడం జరిగిందండి.
సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళకి మీరు అంటే జనరల్ గా టిప్స్ అనేవి ఉంటాయి కదా ఆక్యుపంచర్ లో. ఎలా ఉంటుంది ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది? లెంతీగా ఉంటుందంటారా, లేదా చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల ఉపశమనం పొందే అవకాశం ఉంటుందంటారా? దాని గురించి చెప్పండి.
ఉపశమనం వేరు, పర్మనెంట్ క్యూర్ వేరండి. పర్మనెంట్ క్యూర్ కావాలంటే మనం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ విధానం మరియు కొంత హెర్బల్ మెడిసిన్, అదేవిధంగా కొంత డైట్ కూడా చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా మనం ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా పర్మనెంట్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి. పర్మనెంట్గా తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ట్రీట్మెంట్ మన దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కడుపు ఉబ్బరంగాను, ఆహారం తిన్న తర్వాత అరక్కపోవడం వలన, ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వలన ఇబ్బంది పడుతున్నట్లయితే మన దగ్గర ఉన్నటువంటి ఒక మంచి రెమెడీ వచ్చి అల్లం. అల్లం అనేది ఒక మంచి రెమెడీ అండి గ్యాస్ట్రిక్ ట్రబుల్కి. ఎప్పుడైతే మన కడుపు ఉబ్బరంగా గ్యాస్ మా కడుపులో మంటగా ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే అల్లం తీసుకొని ఒక గ్లాస్ వాటర్ మంచిగా కాగబెట్టి మరిగిన తర్వాత హాఫ్ గ్లాస్ అయిన తర్వాత హాఫ్ గ్లాస్ తీసుకోవడం ఒక పద్ధతి అండి. లేదంటే శొంఠి పొడి, ఈ అల్లాన్ని ఉడకబెట్టి ఎండబెడితే శొంఠి అవుతుంది. ఆ శొంఠి పొడి మనకి మార్కెట్లో మంచిగా దొరుకుతుంది. పొడి తీసుకొచ్చి మనకి ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టమ్ ఇబ్బందిగా అనిపించిందో అప్పుడు వెంటనే ఆ శొంఠి పొడిని ఒక గ్లాసులో కలుపుకొని తాగడం వల్ల వెంటనే రిలీఫ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ తీసుకోవడం తప్పనిసరి అండి.
ట్రీట్మెంట్ ఎన్ని రోజులు ఉంటుంది డాక్టర్ గారు? అంటే సమస్యను బట్టి ఉంటుందా లేదా ఒకటే టైం ఉంటుందా? దాని గురించి చెప్పండి.
తప్పనిసరిగా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, లేదా కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ కొత్తగా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్ట్ అయింది అనుకోండి, మన దగ్గరికి వచ్చిన వెంటనే ఏ 5-6 సిట్టింగుల్లోనూ మనం పర్మనెంట్గా క్యూర్ చేయడం జరుగుతుందండి. ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది సంవత్సరాల తరబడి ఉన్నట్లయితే కొన్ని సిట్టింగులు ఎక్కువ పడడం కూడా జరుగుతుందండి. అదేవిధంగా కొంచెం హెర్బల్ మెడిసిన్ యూజ్ చేసి ఈ ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా అది ఎంత క్రానిక్ అయినా సరే, అక్యూట్ అయినా సరే, క్రానిక్ అయినా సరే, టోటల్గా పర్మనెంట్గా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని నయం చేయడం ఆకుపంచర్ విధానంలో ఒక గొప్ప పరిష్కార మార్గం అండి.